Rajam పట్టణంలోని ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయంలో జ్యోతులను వెలిగించి కాలుష్య రహిత సమాజమే ధ్యేయంగా దీపావళి పండుగను జరుపుకున్నట్లు Brahma Kumari Srilakshmi తెలియజేశారు. అజ్ఞానము చీకట్లను పారద్రోలి విజ్ఞానపు వెలుగులను పంచే జ్ఞాన జ్యోతులను వెలిగించి సత్యమైన దీపావళిని బ్రహ్మకుమారి సభ్యులందరూ జరుపుకొని ప్రకృతికి సమస్త జీవరాశుల పరిరక్షణకు తోడ్పడతామని దీపాలను వెలిగించి వేడుకలు చేసుకున్నారని ఆమె వెల్లడి చేశారు. భౌతిక దివాళీ కాక ఆత్మ దీపాలను వెలిగించి చైతన్యప్రదంగా జరుపుకోవడమే దీపావళి యొక్క అసలైన తాత్పర్యమని ఆమె పేర్కొన్నారు. ప్రతి వ్యక్తిలోని ఆత్మను ఒక దీపంగా భావిస్తూ పరమాత్మను ప్రసాదించిన జ్ఞానంతో ఆత్మ దీపాలను వెలిగించుకోవాలని ఆమె ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో యువత, మహిళలు, వృద్ధులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారని తెలియజేశారు.
అందరికీ దీపావళి పర్వదిన శుభాకాంక్షలు. Brahma Kumaris Rajam బ్రాంచ్ ప్రశాంతి నగర్లో ఈరోజు అత్యంత వైభవంగా దీపరాజు మరియు దీపరాణుల యొక్క సంభాషణను దీపాలు వెలిగించి భక్తులందరూ కూడా అత్యంత శ్రద్ధతో భక్తితో యోగయుక్తముగా ఆచరించారు. దీపరాజు అంటే ఆత్మలందరి యొక్క రాజు, ఆత్మలందరినీ ఇల్లైన పరంధామానికి తీసుకుని వెళ్ళేటువంటి సత్యమైన గైడ్. మరి వారి యొక్క ప్రియ సంతానులు, వారి యొక్క ప్రియమైన ప్రేయసీలందరూ కూడా ఆత్మలు, ఆత్మ దీపాలు. ఏ విధంగా ఒక పెద్ద దీపము అనేక చిన్న దీపాలను వెలిగించటానికి సహకరిస్తుందో, అలాగనే పరమాత్మ రచయిత వారి ప్రియ సంతానమైనటువంటి ఆత్మలందరూ కూడా ఆత్మ దీపాలు. ఈ విషయాన్ని మరింతగా గుర్తుంచుకోవటానికి చైతన్యంగా దీపాలను వెలిగించి ఆ దీపాన్ని చూస్తూ నాలో ఉన్నటువంటి ఆ ఆత్మీక స్మృతిని జాగృతం చేసుకోవాలి అనేటువంటి దృఢ లక్ష్యంతో ఈరోజు Brahma Kumaris ఒక ప్రత్యేకమైన కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఇందులో సుమారుగా ఒక 50 మంది భక్తులు పాల్గొన్నారు. ప్రతి ఒక్కరూ ఆత్మీక స్మృతిని పెంచుకొని మళ్ళీ ఒక శుభ భావనతో తోటి ఆత్మ దీపాలను వెలిగించి ముఖ్యంగా బాబా ఎదురుగా పెట్టడం, ఆ ఆత్మ దీపాన్ని వెలిగించడమే కాకుండా దానికి పాలన ఇవ్వటం కూడా చాలా అవసరము అనే విషయాన్ని ముఖ్యంగా Brahma Kumaris తెలియజేయడం జరిగింది. ఈ విధంగా ఆత్మ దీపాలను వెలిగిస్తూ సంగమయుగ బ్రాహ్మణ పరివారపు జనసంఖ్యను పెంచేటటువంటి అదృష్టకరమైనటువంటి సేవను దీపాలను వెలిగించి చేయటం జరిగింది. అచ్చా, ఓం శాంతి.